బాలీవుడ్ పరిస్థితి రెండు వేల పదిహేను తర్వాత పూర్తిగా మారిపోయింది. ఎప్పుడైతే బాహుబలి పేరుతో ప్రభాస్ దాడి చేశారో అప్పటి నుంచి కూడా బాలీవుడ్ చాలా దారుణమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఖాన్లు త్రయం ఏదైతే ఉందో ఆ ఖాన్లు త్రయాన్ని తొక్కి పట్టి నార తీశాడు ఈ ప్రభాసు, రాజమౌళి, అలాగే ఎన్టీఆర్, మన అల్లు అర్జున్ వీళ్ళందరూ కలిసి. ముఖ్యంగా కొంత ఎంతో కొంత ఉన్నటువంటి మిగతా ఆ యొక్క ఆ పేరుని ప్రతిష్టను కూడా అల్లు అర్జున్ అయితే పుష్ప టూతో పూర్తిగా పీకి పడేశాడు. అయితే ఇలాంటి సమయంలో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఈ యుద్ధ వాతావరణం వచ్చింది. పహల్గామ్ దాడి సమయంలో కానీ యుద్ధ వాతావరణంలో కానీ కనీసం ఒక్కడు కూడా నోరు మెదపలేదు బాలీవుడ్లో. అక్షయ్ కుమార్, జాహ్నవి కపూర్, అలాగే కంగనా వీళ్ళు మరొక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరూ కూడా దీని గురించి మాట్లాడలేదు. ముఖ్యంగా ఈ ఖాన్లు అయితే ఏదో నిమ్మక నీరెత్తినట్లు కూడా వ్యవహరించలేదు. ఇలాంటి వారి గురించి ఇప్పుడు మహారాష్ట్రలో ఒక పోస్టర్ వెలిసింది. ఈ పోస్టర్తో దెబ్బకి వాళ్ళ పరువు మొత్తం పోయింది. నీచ్ కిమేన్ కుత్తేలాగా ఆ పోస్టర్ అయితే నిజంగా వీళ్ళందరి పరువు అయితే తీసి పడేసింది. ఆ పోస్టర్ ఏంటంటే, డియర్ సెలబ్రిటీస్, ఇప్పుడంతా సేఫ్, మీరు మళ్ళీ నెమ్మదిగా బయటికి రండి, మీ ఫ్యాన్స్ అప్సెట్ కాకుండా అప్డేట్స్ పోస్టులు పెట్టుకోండి అంటూ ఈ యొక్క సెటైరికల్ పోస్ట్ అయితే మహారాష్ట్ర పోలీస్ పేరిట ఈ పోస్టర్ అయితే వెలసింది. ఇప్పుడు అక్కడ ఏఐ పేరుతో ఏఐ బొమ్మలు అంటే ఈ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వీళ్ళందరి ఏఐ బొమ్మలతో అక్కడ ఒక మహారాష్ట్ర పోలీసుల పేరిట వెలిసినటువంటి ఈ పోస్టర్లు చూసి ఈ మహారాష్ట్ర ప్రజలందరూ కూడా, ప్రేక్షకులందరూ కూడా ఉమ్ము వేస్తున్నారు, అంటే బాలీవుడ్ స్టార్స్ మీద. ఎందుకంటే మొన్ననే ఈ సైఫ్ అలీ ఖాన్ అయితే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఖతర్లో ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతానన్నాడు. ఇక్కడ ఎందుకురా నాయన నువ్వు ఉండవంటే, ఇక్కడంటే ఇల్లులు దగ్గర దగ్గరగా ఉంటాయట, ఇండియాలో జనాభా ఎక్కువ ఉంటుందట, ఖతర్లోనైతే ఇల్లులు దూరం దూరంగా ఉంటాయంట, ఒక్కొక్క ఇల్లుకి చాలా ప్లేస్ ఉంటుందట, మన దొంగలు కూడా పడరంట. వీడు ఇంట్లో మన దొంగ పడ్డాడు కదా, బంగ్లాదేశ్కి చెందినటువంటి వాడు, వాడు కాకుండా ఇంకొకడు ఎవడో మనలాంటోడు మనకు సంబంధించిన వాడు పడితే గనక ఈ రోజు పెద్ద రాద్ధాంతం చేసేసేవాళ్ళు. అంటే ముస్లింల పైన హిందువుల దాడులు, బీజేపీ ఈ దొంగను పంపించింది అన్న విధంగా అయితే చాలా పెద్ద రాద్ధాంతం చేసేవాళ్ళు. వాడికి సంబంధించినటువంటి వాడు ఎవడో పడ్డాడు కాబట్టి దాని గురించి నోరు మెదపలేదు ఈ సైఫ్ అలీ ఖాన్. వీళ్ళు ఇప్పుడు ఈ పోస్టర్ చూసి ఇప్పుడు వీళ్ళందరూ కూడా సిగ్గుతో చచ్చిపోతున్నారు. అంటే అయిపోయింది వీళ్ళ పని, డబ్బుంటే ఉండొచ్చు కాక, కానీ వీళ్ళ పరువు ఏ రోజైతే ఏ విధంగా పోవాలని మనం కోరుకున్నామో అదే విధంగా రోజు రోజుకి క్షీణించిపోతున్నారు వాళ్ళు. ఇంతే కాకుండా ఇప్పుడు మ్యారేజ్ జమీన్ పర ఏదో ఒక సినిమా వస్తుంది కదా అమీర్ ఖాన్ది, వాడి సినిమాని కూడా పూర్తిగా బ్యాన్ చేయడానికైతే అక్కడ హ్యాష్ ట్యాగ్తో ఈ అమీర్ ఖాన్ సినిమా బ్యాన్ అనే పేరుతో అయితే హ్యాష్ ట్యాగ్ బాగా వైరల్ అవుతుంది. ఈ సినిమాను కూడా బ్యాన్ చేయాల్సిన పరిస్థితి మన పైన ఉంది, ఖచ్చితంగా బ్యాన్ చేయాలి.